హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్న 5 పథకాలకు సంబంధించిన అప్లికేషన్ను ఏ విధంగా ఫిల్ చేయాలి, అలాగే మనకు ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలి అనే దాని గురించి మనము ఈ వీడియోలో చూద్దాము. అలాగే కొత్తగా ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా వీడియోని లైక్ చేసి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే అప్లికేషన్ మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ విధంగా అప్లికేషన్ అయితే ఇచ్చింది. సో ఇందులో మనకి ఏవైతే పథకాలు ఉన్నాయో వాటికి పథకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మనకుంటే గృహజ్యోతి పథకము, అలాగే మనకు వివిధ పథకాలు అయితే ఏవైతే ఇస్తున్నారో అవైతే ఉంటాయి. సో ఇక్కడ మనం దరఖాస్తు సంఖ్య అనేది వాళ్ళైతే ఇస్తారు. నెక్స్ట్ మనం ఏం చేస్తామంటే దరఖాస్తుదారుని యొక్క పేరు, అంటే ఇంటి యజమాని ఎవరున్నారు వాళ్ళ పేరు, నెక్స్ట్ స్త్రీ అయితే స్త్రీ అని, పురుషుడైతే పురుషుడు అని, అలాగే మనకు ఇతరులైతే ఇతరులు అని జస్ట్ టిక్ చేసి సరిపోతుంది. నెక్స్ట్ మనకు ఏ క్యాస్ట్కి సంబంధించి క్యాస్ట్ బట్టి మనము ఇక్కడైతే టిక్ చేయాల్సి అయితే వస్తుంది. నెక్స్ట్ మనకు పుట్టిన తేదీ, సో ఆ యజమానికి సంబంధించిన పుట్టిన తేదీ వివరాలు అయితే ఇక్కడ ఇవ్వాల్సి అయితే వస్తుంది. నెక్స్ట్ ఆ పర్సన్ యొక్క Aadhaar number, so Aadhaar number ఏదైతే ఉంటుందో మనము కరెక్ట్గా ఆధార్ నెంబర్ ఇవ్వండి. నెక్స్ట్ రేషన్ కార్డ్ నెంబరు, ఇంకా మొబైల్ నెంబరు, వృత్తి, సో తను ఏం చేస్తారు అనే దాని గురించి అయితే మనం ఇక్కడ అప్డేట్ చేయాల్సి అయితే వస్తుంది. నెక్స్ట్ మనకు కుటుంబ సభ్యుల వివరాలు, సో మనకు మన ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారు, సో వాళ్ళ యొక్క వివరాలు, అలాగే వాళ్ళ యొక్క పుట్టిన తేదీ, ఆధార్ నెంబరు, సో వాళ్ళ యొక్క జెండరు, తప్పకుండా మిస్టేక్ లేకుండా మీ ఫ్యామిలీ డీటెయిల్స్ని అయితే ఇక్కడ ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ మనకు ఈ తేదీలు అయితే కరెక్ట్గా ఇవ్వండి. ఆధార్ నెంబర్ కూడా మనకు మిస్టేక్ లేకుండా జాగ్రత్తగా చూసి మనకు ఆధార్ కార్డులో ఏ విధంగా ఉందో అది ఇవ్వండి. నెక్స్ట్ మనకు చిరునామా, సో మన యొక్క అడ్రస్, ఇంటి నెంబరు, అలాగే వీధి. నెక్స్ట్ మనము గ్రామ మున్సిపాలిటీ డీటెయిల్స్ ఇవ్వాలి, వార్డు నెంబర్ ఏంటి అనేది ఇవ్వాలి, మండలము, నెక్స్ట్ జిల్లా, మనం ఏ జిల్లాకి చెందినామో దానికి ఇచ్చేస్తే సరిపోతుంది. సో ఇక్కడ మనం చూసుకుంటే అభయహస్తం గ్యారంటీ పథకాల లబ్ధి పొందడానికి వివరాలు అని చెప్పేసి ఇక్కడైతే హెడ్డింగ్ అయితే వస్తుంది మీకు. సో ఇక్కడ కావాల్సిన పథకాలకు లబ్ధిదారులకు జస్ట్ టిక్ చేయాలి. సో మనకు ఏవైతే పథకాలకి మనము అప్లై చేయాలనుకుంటున్నామో దాన్ని టిక్ చేస్తే సరిపోతుంది. సో ఇక్కడ మహాలక్ష్మి పథకానికి సంబంధించి ప్రతి నెల 2500 ఆర్థిక సాయం కోసం దాన్ని చెక్ చేయాలి. నెక్స్ట్ 500కే గ్యాస్ సిలిండర్ దానికి సంబంధించి టిక్ చేయాలి. గ్యాస్ కనెక్షన్ నెంబరు, సో మనకు కనెక్షన్ నెంబర్ అయితే ఉంటుంది కదా, ఆ నెంబర్ ఇవ్వాలి. సరఫరా చేస్తున్న కంపెనీ పేరు, సో ఏ కంపెనీ అయితే ఉందో దాన్ని నెంబర్ ఇవ్వాలి. నెక్స్ట్ సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్ సంఖ్య, సో ఎన్ని మనకు సిలిండర్స్ అయితే అవుతున్నాయి పర్ ఇయర్కి అనేది అప్డేట్ చేయాలి. నెక్స్ట్ మనకు రైతు భరోసా పథకానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఉంటాయి. రైతు భరోసా పథకానికి అర్హులు ఉన్నారో వాళ్ళైతే ఫిల్ చేయాల్సి వస్తుంది. సో ఇక్కడ మనకు ప్రతి ఏటా 15,000 ఇస్తారు. రైతు కౌలు రైతు అయితే కౌలు రైతు అని, మామూలు రైతు అయితే రైతు ఇవ్వాలి. అలాగే పట్టాదారుల పాస్ పుస్తకం నెంబర్ ఇవ్వాలి. నెక్స్ట్ సాగు చేస్తున్న భూమి వివరాలు, సో మీ విస్తీర్ణము, సర్వే నెంబర్ ఇవ్వాలి. వ్యవసాయ కూలీలు ఏటా వచ్చేసి 12,000 అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో అది కావాలంటే టిక్ చేసుకోండి. ఉపాధి హామీ కార్డ్ నెంబరు, సో ఆ నెంబర్ అయితే ఇస్తే సరిపోతుంది. నెక్స్ట్ పథకం చూసుకుంటే మనకు ఇందిరమ్మ ఇళ్ల పథకం. సో దీనికి సంబంధించి ఇల్లు లేని అర్హులైన కుటుంబానికి ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం ఇస్తారు. సో దానికి చెక్ చేసుకోండి, క్లిక్ చేయండి. అలాగే అమరవీరులు మరియు ఉద్యమకారులకు 250 చదరపు గజాల ఇంటి స్థలం అయితే ఇస్తారు. సో దీనికి మీరు వర్తించినట్టయితే జస్ట్ మీరు టిక్ చేసి అమరవీరుల పేరు, అలాగే అమరవీరుల పేరు తర్వాత మనకు అమరవీరుల సంవత్సరం ఎప్పుడు, అలాగే fire number, so death certificate వివరాలు కూడా ఇక్కడ అప్డేట్ చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు, అవును అయితే అవునని, లేదంటే కాదు అని చెప్పేసి వదిలేస్తే సరిపోతుంది. అయినచో దానికి సంబంధించిన FIR number మరియు సంవత్సరం ఇక్కడ ఇవ్వాల్సి అయితే వస్తుంది. నెక్స్ట్ ఒకవేళ జైల్లో వెళ్ళినచో వాటి వివరాలు, సో జైలు పేరు, స్థలం ఎక్కడ, అలాగే శిక్ష సంబంధిత వివరాలు, శిక్షకాలం ఎన్ని రోజులు పడ్డాయి అనే దాని గురించి మనము ఇక్కడ ఇవ్వాల్సి అయితే వస్తుంది. నెక్స్ట్ మనకు గృహజ్యోతి పథకం. సో ఇక్కడ చూసుకుంటే మనకు కుటుంబానికి ప్రతి నెల 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మీకు నెలసరి గృహ విద్యుత్ వినియోగం వచ్చేసి 0 నుంచి 100 యూనిట్లు అంటే ఇక్కడ టిక్ చేయండి. అలాగే 100 నుంచి 200 యూనిట్లు అనుకోండి, ఇక్కడ క్లిక్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ 200 యూనిట్ల పైన అయితే ఇక్కడైతే ఇవ్వాల్సి అయితే వస్తుంది. సో దీన్ని బట్టి మీకు ఎన్ని వస్తున్నాయి, ఎంత కాలుతుంది అనే దాన్ని బట్టి ఇవ్వచ్చు. నెక్స్ట్ మనకు చేయూత పథకము. సో ఈ చేయూత పథకానికి సంబంధించి 4,000 రూపాయలు, అలాగే దివ్యాంగులకు 6,000 అయితే పెన్షన్ ఇస్తారు. సో దివ్యాంగులు అయితే ఈ చెక్ బాక్స్ ఇచ్చేసి సదరం సర్టిఫికేట్ నెంబర్ ఇవ్వండి. అలాగే ఇతరులు వచ్చేసి వృద్ధాప్యం, అలాగే గీత కార్మికులు, డయాలసిస్ బాధితులు, అలాగే బీడీ కార్మికులు, జీవనభృతి, ఒంటరి మహిళా జీవనభృతి, అలాగే వితంతు, చేనేత కార్మికులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు, అలాగే ఫైలేరియా బాధితులు, నెక్స్ట్ జీడీ టెక్దారు జీవన వృత్తి. సో దీనికి సంబంధించిన ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళైతే ఈ చెక్ బాక్సెస్ అయితే ఇవ్వండి. నెక్స్ట్ మనకు జతపరచాల్సిన పత్రాలు వచ్చేసి Aadhaar card xerox copy, next తెల్ల రేషన్ కార్డు జిరాక్స్ కాపీ ఇవ్వాలి. అలాగే మనకు సమర్పించిన వివరాలు వాస్తవమేనని చెప్పేసి సంతకం లేదా వేరు ముద్ర, సో పేరు, తర్వాత తేదీ, సో ఏ తేదీన మీరైతే ఈ ఫామ్ ఫిల్ చేశారనే దానికి వచ్చి ఇవ్వాలి. ప్రజాపాలన దరఖాస్తు రసీదు. సో ఈ రసీదు అయితే మీకు ఎవరైతే అధికారులు ఉంటారో వాళ్ళైతే మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ వాళ్ళు దరఖాస్తు వాళ్ళు తీసుకుంటారు. మహాలక్ష్మి ఏ పథకానికి సంబంధించో వాళ్ళు ఎలిజిబుల్ బట్టి వాళ్ళు టిక్ చేస్తారు. నెక్స్ట్ మున్సిపాలిటీ డీటెయిల్స్, గ్రామ డీటెయిల్స్, గ్రామాధికారి ఫైన్ చేసి మీకు ఈ స్లిప్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన ఈ లేటెస్ట్ అప్డేట్. సో మీకైతే ఐడియా వచ్చింది కదా, సో ఏ విధంగా ఫిల్ చేయాలి ఈ అప్లికేషన్ అని చెప్పేసి. సో తప్పకుండా మీరు వన్ బై వన్ ఈ వీడియో చూసినా కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో త్వరలో మీకు ఈ అప్లికేషన్ అయితే ఇస్తారు. మనకి 28వ తేదీన ఇది ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్పి చెప్పడం అయితే జరిగింది. సో తప్పకుండా ఈ అప్లికేషన్ని మీరు మీకు ఏదైతే పథకానికి మీరు అర్హులు ఉన్నారో, సో మీ దగ్గర ఏవైతే ప్రూఫ్స్ అయితే ఉన్నాయో సో అవి జాగ్రత్త పెట్టుకొని సో ఇవి అటాచ్ చేసి ప్రాపర్గా ఫిల్ చేసిన తర్వాత ఈ స్లిప్ అయితే మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ స్లిప్లో వాళ్ళు ఆ నెంబర్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎవరైతే అధికారులు ఉన్నారో ఆ నెంబర్ ఇచ్చిన తర్వాత వాళ్ళు సైన్ చేసి మీకు ఆ స్లిప్ అయితే ఇస్తారు. ఆ స్లిప్ జాగ్రత్తగా పెట్టుకోండి. తప్పకుండా మీకు మళ్ళీ వాళ్ళ పథకాలకు సంబంధించిన వెరిఫికేషన్ వచ్చినా కూడా, లేదంటే ఏమైనా అడిగినా కూడా ఆ స్లిప్ చూపించడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన ఈ 5 గ్యారెంటీలకు సంబంధించిన ఒక అప్లికేషను. సో ఇందులో మనకు అన్నీ ఉంటాయి కాబట్టి తప్పకుండా మీరు ఫిల్ చేసి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ నచ్చినట్టయితే జస్ట్ లైక్ చేయండి. అలాగే మీరు ఎలా ఫీల్ అవుతున్నారో జస్ట్ ఒక కామెంట్ చేయండి. సో మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని ఫాలో అవుతుండండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.